Welcome back. గాలివానలో పడవ ప్రమాదాలు ఇదేం కొత్త కాదు. ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకుంటే ఎన్నో పడవ ప్రమాదాలు మన కళ్ల ముందే కనిపిస్తాయి. ఇందుకోసం ఏకంగా చరిత్ర పుటల్ని తిరగేయాల్సిన పనే లేదు. ఓ వారం వెనక్కు వెళితే చాలు ఓ భయంకర ప్రమాదం గుర్తుకొస్తుంది. మరో 6 నెలలు వెనక్కు వెళ్లినా మరో ప్రమాదం పలకరిస్తుంది. ఓ ఏడాది కిందట, ఓ 10 ఏళ్ల కిందట ఇలా చెప్పుకుంటూ పోతే పడవ ప్రమాదాలకు ఏపీ కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతోందా అన్న భయాలు కలుగుతున్నాయి. ప్రమాదం ఏ క్షణాన ఎటు నుంచి ఎలా ముంచుకొస్తుందో తెలియదు. అప్రమత్తతే మనకు శ్రీరామ రక్ష. అజాగ్రత్తే ప్రమాదాలకు మూల కారణం. వాడపల్లి ప్రమాదమే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ముందు జాగ్రత్త చర్యలు పాటించకపోవడం, యజమాని డ్రైవర్ నిర్లక్ష్యమే అంతమంది ప్రాణాలు బలిగొంది. ఇదొక్కటే కాదు, మొన్నటికి మొన్న ఇదే గోదావరి నదిలో పాపికొండలు చూద్దామని వచ్చిన పర్యాటకులకు మృత్యువే ఎదురొచ్చింది. నిండు గోదావరిలో పడవ ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా అగ్నికీలలు చుట్టుముట్టాయి. పాపికొండల విహారయాత్రకు బయలుదేరిన Boat ప్రయాణం మొదలుపెట్టిన 10 నిమిషాల్లోనే అగ్నికి ఆహుతైపోయింది. చుట్టూ నీరు, ముంచుకొస్తున్న అగ్నికీలలు, పడవలో 100 మందికి పైగా ప్రయాణికులు, వారిలో చిన్నారులు, వృద్ధులు, మహిళలు. గోదాట్లో దూకితే ప్రాణాలు దక్కవు. కాదని బోటులో ఉన్న చావు తప్పదు. ఆ టైంలో డ్రైవర్ బోటును ఒడ్డుకు తిప్పడంతో అంతా గోదావరి ఇసుక తెన్నెలపైకి ప్రాణాలు అరచేత పట్టుకుని దూకేశారు. దేవీపట్నం మండల పరిధిలో వీరవరపు లంక దగ్గర ఈ ఘటన జరిగింది. గత శుక్రవారం ఉదయం పోసమ్మగండి నుంచి బయలుదేరిన రాయల్ గోదావరి Boat క్షణాల్లో అగ్నికి ఆహుతైపోయింది. ఆ టైంలో బోటును సరంగ్ ఒడ్డుకు చేర్చకపోయుంటే ఆ ప్రమాదం ఊహించడానికి భయమేస్తుంది. మరి అందులో ఉన్న ప్రయాణికులకు చావు తప్పదన్న భయం ఆవహించేసింది. ఈ ప్రమాదంలో కూడా యాజమాన్య నిర్లక్ష్యమే ప్రధానంగా కనిపిస్తోంది. బోట్లో నిబంధనలకు విరుద్ధంగా గ్యాస్ సిలిండర్లపై వంట చేస్తుండగా మంటలు చెలరేగి పక్కనే ఉన్న జనరేటర్కు అంటుకుని ఏసీలకు వ్యాపించాయి. క్షణాల్లో అగ్నికీలలు బోటంతా వ్యాపించాయి. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కాపాడాల్సిన ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కూడా పనిచేయలేదు. ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికుల్ని రక్షించాల్సిన Boat నిర్వాహకులు కూడా కిందికి దూకేశారు. ఇప్పటికే Boat ప్రమాదాలపై హెచ్చరిస్తూ మీడియాలో ఎన్నో కథనాలొచ్చాయి. 2017 నవంబర్లో విజయవాడ పుష్కర్ ఘాట్లో జరిగిన Boat ప్రమాదంలో 20 మంది మృతి చెందినా ప్రభుత్వానికి మాత్రం చీమ కుట్టినట్లు కూడా లేదు. అప్పట్లో ఈ ఫెర్రీ ఘాట్ ప్రమాదం వెనక అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపించింది. ప్రమాదం జరిగిన తర్వాత అధికారులను సస్పెండ్ చేసి ప్రభుత్వం చేతులు దులిపేసుకుంది. ఓ 4-5 రోజులు మిగిలిన అధికారులు పడవల్ని తనిఖీలు చేసి వదిలేశారు.
ఆ తర్వాత అంతా షరామాములే. దీంతో గత వారం రాయల్ గోదావరి బుగ్గిపాలైంది. ఇప్పుడు ఈ Boat మునిగి ఇంతమంది ప్రాణాలు తీసింది. ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే, అధికారులు మొద్దు నిద్రలు వదలాలంటే ఇంకెన్ని ప్రాణాలు పోవాలో అని బాధితులు నిలదీస్తున్నారు. పర్యాటక రంగం పేరు చెప్పుకుని ఏటా కోట్ల రూపాయల ఆదాయం తెచ్చుకునే రాష్ట్ర ప్రభుత్వాలు పర్యాటకుల ప్రాణాలకిచ్చే విలువెంతో ఈ 3 ఘటనలు చెప్పకనే చెప్తున్నాయి. 6 నెలల వ్యవధిలో ఇలాంటి పడవ ప్రమాదాలు 3 జరిగినా పరిస్థితి మాత్రం మారలేదు. ఇక Boat ఆపరేటర్ల గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. అధికారులకు ముడుపులిచ్చామన్న ధీమాతో కనీసం జాగ్రత్తలు పాటించడం లేదు. బోట్లకు రిపేర్లు గాలి కుదిలేశారు. కాసుల కోసం కెపాసిటీకి మించి ప్రయాణికులు ఎక్కించుకుని ప్రమాదాలకు కారణమవుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలకు రక్షణగా ఉండాల్సిన లైఫ్ జాకెట్లు కూడా బోట్లో ఉండడం లేదు. అసలు Boat కండిషన్లో ఉందా లేదా అన్న తనిఖీలు కూడా కొరవట్టంతో జనాల ప్రాణాలు జలసమాధైపోయాయి. ముందస్తు జాగ్రత్తలు ఒక్కటీ తీసుకోకుండా ప్రమాదం జరిగిన తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎన్నొస్తే ఏం లాభం? కనీసం ప్రమాదం జరిగిన ప్రాంతంలో సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు. సముద్రాల్లో వేల మైళ్లు వెళ్లే షిప్లకు కూడా కమ్యూనికేషన్ ఉంటున్న ఈ రోజుల్లో నదిలో పడవకు కమ్యూనికేషన్ లేకపోవడం నిజంగా మన దౌర్భాగ్యమే. ప్రమాదాలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రమాదాలకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలి. ఇందులో ఒక Boat యాజమాన్యాలే కాదు, వాళ్ల నుంచి లంచాలు మెక్కేసి తమ విధులను కూడా మర్చిపోయిన అధికారులు బాధ్యులే. ప్రభుత్వాలు, అధికారులు ప్రమాదాలను నివారించే యంత్రాంగాలను తయారు చేయాల్సింది పోయి చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే చనిపోయిన ప్రాణాలు తిరిగొస్తాయా? ఇలాంటి ప్రమాదాలు ఒక్కసారి జరిగితే అప్పుడు పట్టించుకోలేదంటే అనుకోవచ్చు. గడిచిన 6 నెలల్లో ఇలాంటి భారీ ప్రమాదాలు 3 జరిగాయి. అంతకు ముందు కూడా చాలా కృష్ణా గోదావరి నదుల్లో ఇలాంటి ప్రమాదాలు జరిగాయి. ప్రమాదం జరిగిన ప్రతిసారి ప్రభుత్వాలు భారీ నష్టపరిహారాలు ప్రకటిస్తున్నారే తప్ప ప్రభుత్వ యంత్రాంగాన్ని గాడిలో పెట్టడం లేదు. అసలు ఎలాంటి వాతావరణంలో Boat ప్రయాణం సాగాలి? ప్రతికూల వాతావరణం ఉంటే Boat వెళ్లకూడదు అని హెచ్చరించే యంత్రాంగం లేదు. కనీసం వద్దని వారించే అధికారులు కూడా ఎక్కడా కనిపించరు. దీంతో Boat యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. పర్యాటకం పేరు చెప్పుకుని జబ్బలు చరుచుకునే పాలకులు తీరా వచ్చిన పర్యాటకుల భద్రతను గాలికొదిలేస్తారా? ఎన్ని ఘటనలు జరుగుతున్నా అధికార యంత్రాంగం మొద్దు నిద్ర వీడడం లేదు. అసలు అధికారికంగా ఎన్ని బోట్లున్నాయి, అనధికారికంగా ఎన్ని తిరుగుతున్నాయన్నది కూడా లెక్కలేదు. దీంతో ఎవరు పడితే వాళ్ళు, ఎప్పుడు పడితే అప్పుడు కనీస నైపుణ్యం, అనుభవం లేని డ్రైవర్లతో పడవ నడిపించేస్తున్నారు. గత ఏడాది జరిగిన ప్రమాదానికి కారణం కూడా ఇదే. అనుభవం లేని డ్రైవర్ పడవను సరిగ్గా నడపకపోవడం వల్లే అతనితో సహా 19 మంది జలసమాధైపోయారు.
నిజానికి ప్రమాదం తర్వాత ఏపీ ప్రభుత్వం పాపికొండల విహారయాత్రలో భద్రతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాల్సిందే అని స్పష్టమైన ఆదేశాలైతే ఇచ్చింది. కానీ అమలు చేయడం మాత్రం మర్చిపోయింది. అందుకే వరుస ప్రమాదాలు జనాల ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. అంటే ప్రభుత్వాలు చేస్తోంది పర్యాటకమా లేక ప్రాణాలతో చెలగాటమా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.